కావున దాతలు భక్తులు తమకు తోచిన విధంగా ధన వస్తు రూపేణ విరాళాలు సమర్పించి సహకరించి శ్రీ అభయాంజనేయ స్వామి వారి కృపకు పాత్రులు కాగలరు. గమనిక, హనుమత్ దీక్ష దేవస్థానం బ్రిడ్జి రోడ్ భద్రాచలం ఈ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ శనివారం రోజున హనుమ జయంతి సందర్భంగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం. కావున దాతలు భక్తులు తమకు తోచిన విధంగా ధన వస్తు రూపేణ విరాళాలు సమర్పించి సహకరించి శ్రీ అభయాంజనేయ స్వామి వారి కృపకు పాత్రులు కాగలరు. గమనిక, హనుమత్ దీక్ష రూపాయలు రసీదు పొందగలరు. ప్రతి నెల పూర్వభాద్ర నక్షత్రం రోజులో పాల్గొనేవారు సాంప్రదాయ దుస్తులు ధరించవలెను.
శ్రీనివాస నాగప్రకాశ్
పూజా సామగ్రి దేవస్థానం వారు ఇచ్చెదరు.
పైడిపాలగోత్రం అజయ్ కుమార్ లక్ష్మీ ప్రసన్న సహ కుటుంబ
దంపతులు వెయ్యి నూట పదహారు రుసుము చెల్లించి రసీదు పొందవలెను.
రాజు.
కావున ధనవస్తు విరాళములు సమర్పించి
రాజునామహేష్
విశ్రుత మహర్షి గోత్రం.
స్వామివార్ల కృపకు
రాజు
రాజునామహేష్
పాత్రలు కాగలరు.
రాజు సుజాత
రాజునామహేష్ అమ్మా
దేవాలయమునకు విరాళములు
సుజాత భాను
సుజాతనామి భానునామహేష్
ఇయ్యదలిచిన వారు శ్రీ
లిఖిత.
లిఖితానామి చెప్పండి.
అభయాంజనేయ స్వామి వారి
పైడిపాల గోత్రం.
పైడి కృష్ణానామహేష్ పద్మనామ సంతోష్ నామహేష్ సంపత్ నామహేష్
దేవస్థానం శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం మరియు శ్రీ విజయ గణపతి స్వామి వార్ల దేవస్థానం బ్రిడ్జి రోడ్ భద్రాచలం.
కౌండిన్య రంగనామహేష్ ప్రవీణ్ నామహేష్ శ్వేతానామ యశ్వంత్ నామహేష్ గౌతమ్ గౌతమ్
వెలశంకర్ వెలశంకర్ సతీష్ శారద రామ్ కుమార్ హర్షిత్ బాబు
వెలశంకర గోత్ర సతీష్ నామహేష్ శారదానామి రామ్ కుమార్ నామహేష్ హర్షిత్ నామహేష్. ముందరగండి సహ కుటుంబ చెప్పండి సార్.
చిలకమ్మ
చిలకపాల గోత్ర
లక్ష్మీ ప్రసాద్ లలిత.
భక్తులందరూ విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించగలరు. ఈ సందర్భంగా కార్యక్రమాల వివరాలకు మరియు భక్తులకు దేవాలయమునందు అన్నదానం చేయబడును. కావున దాతలు భక్తులు తమకు తోచిన విధంగా ధన వస్తు రూపేణ విరాళాలు సమర్పించి సహకరించి శ్రీ అభయాంజనేయ స్వామి వారి కృపకు పాత్రులు కాగలరు. గమనిక, హనుమత్ దీక్ష రెండవ రోజుకు వంద రూపాయలు రసీదు పొందగలరు. ప్రతి నెల పూర్వభాద్ర నక్షత్రం రోజున శ్రీ హనుమత్ హోమం మరియు ప్రతి నెల సంకష్ట చవితి రోజున శ్రీ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించబడును. ఈ హోమంలో పాల్గొనేవారు సాంప్రదాయ దుస్తులు ధరించవలెను.
రామాయణాయ నమః దత్తం ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి సుందరనేత్రాయ నమః నేత్రౌ పూజయామి శివవారాయ నమః శిరోజౌ పూజయామి సురేంద్ర రాయణే నమః కపోలం పూజయామి వైకుంఠపాలాయ నమః ధరః పూజయామి సర్వాభీష్ట ప్రదాయనే నమః.
పూజా సామగ్రి దేవస్థానం వారు ఇచ్చెదరు. దంపతులకు వెయ్యి నూట పదహారు రుసుము చెల్లించి రసీదు పొందవలెను. కావున విరాళములు సమర్పించి స్వామివార్ల కృపకు పాత్రలు కాగలరు.
సర్వాణి ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః.
దేవాలయమునకు విరాళములు ఇయ్యదలిచిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం ఆఫీసునందు ఇచ్చి తగు రసీదు పొందగలరు.
ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం సత్యజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవి ప్రదాయకాయ నమః. ఓం అశోకవంశక్షేత్రే నమః.
ఇట్లు కార్యనిర్వహణాధికారి, దేవాలయ ధర్మాదాయ శాఖ, శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం మరియు శ్రీ విజయ గణపతి స్వామి వారి దేవస్థానం, రీచ్ రోడ్, భద్రాచలం.
ఓం సర్వమాయా ప్రభంజనాయ నమః. ఓం అశోకధ్వంసకారకాయ నమః. ఓం పరమవిద్యావిశాలాయ నమః. ఓం కవిశౌర్య వినాశినే నమః. ఓం ఆనంద నిరాకర్త్రే నమః. ఓం హరియంత్ర ప్రచేతకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం శ్రీమత్సేనాశ్రయాత్రే నమః. ఓం సర్వోపచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతకుసుమకల్పప్రాయే నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం సర్వతంత్రాత్మికాయే నమః. ఓం కవీశ్వరాయ నమః. ఓం సేనానాయకాయ నమః. ఓం సర్వానగరే నమః. ఓం ప్రభవే నమః. ఓం సర్వసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యాప్రదాయకాయ నమః. ఓం భైరవీపరాయణాయ నమః. ఓం రత్నకుండలదీప్తవదే నమః. సంజాల జలాన స్వర్ణలంభాధిపజలాయ నమః. గంధర్వ విద్యా మంత్రజ్ఞాయాయ నమః.
గ్రామస్తులకు, భక్తులకు శ్రీ హనుమత్ జయంతి ఉత్సవ ఆహ్వానము.
ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కాలభైరవాయ నమః. ఓం శుభబంధమోచకాయ నమః.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం మరియు శ్రీ విజయ గణపతి స్వామి వారి దేవస్థానం, రిచ్ రోడ్, భద్రాచలం.
ఓం సాగరతారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం సీతాపతయే నమః. ఓం వానరాయ నమః.
ఈ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ శనివారం రోజున హనుమ జయంతి సందర్భంగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయమునందు అభిషేకములు, హనుమత్ హోమం, విశేష పూజలు నిర్వహించబడును.
ఓం కేసరిసుతాయ నమః. ఓం సీతాశోకనివారణాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాలాగ్రహశిష్యాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవోపాసకాయ ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం భద్రకాయ నమః.
కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించగలరు.
ఓం రఘుపతయ నమః. ఓం శ్రీరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్య విఘాతాయ నమః. ఓం అక్షహంత్రే నమః.
ఈ సందర్భంగా కార్యక్రమాల వివరాలు: ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ, మంగళవాద్యం.
ఓం కాంచనానాభాయ నమః. ఓం కల్పవృక్షాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం లక్ష్మీభంజనాయ నమః. ఓం సింహికాప్రభంజనాయ నమః. ఓం దుర్గమానశేషప్రదాయ నమః.
ఉదయం ఐదు గంటలకు పంచామృతాభిషేకం, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు హనుమత్ హోమం, మధ్యాహ్నం పన్నెండు గంటలకు సద్యారాధన అనగా అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఐదు గంటలకు సాయంకాల ఆరాధన అనంతరం విశేష అర్చనలు, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు నీరాజన పుష్పం, రాత్రి తొమ్మిది గంటలకు ద్వారబంధనం.
లంకాప్రవిఘాతకాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. సీతాయ మహాశూరాయ నమః. ఓం దైత్యకాంతకాయ నమః. ఓం సురాతిదే నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వాద్యమైనాకపూజితాయ నమః. ఓం కమలేకమార్తాండలాయ నమః. రామలక్ష్మీప్రదాయ నమః. రావణ మర్దనాయ నమః.
హనుమ జయంతి సందర్భంగా అన్నదానం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి హనుమ దీక్ష పరులకు మరియు భక్తులకు దేవాలయమునందు అన్నదానం చేయబడును.
సూరికాభైరవాయ నమః. రమ్యాకపట్టికాయ నమః. దీనబంధవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సంజీవనగాత్రే నమః. ఓం
కాగలరు. దేవాలయమునకు విరాళములు ఇయ్యదలిచిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం ఆఫీసు నందు ఇచ్చి తగు రసీదు పొందగలరు. ఇట్లు అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం మరియు శ్రీ విజయ గణపతి స్వామి వారి దేవస్థానం, రీచ్ రోడ్, భద్రాచలం.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయత్. పితామహస్యాపి పితామహాయ ప్రాచేతసాయ ఫలప్రదాయ శ్రీ భవిష్యత శ్రీమహర్షగోత్రోద్భవస్య చెరుకుల గోత్రోద్భవస్య
శ్రీ
శ్రీకాంత్
శ్రీమతి రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసినమాశ్రితా భేదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగుఖమాశ్రితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావనజీషితాభయగరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థ సిద్ధి ప్రదప్రియ భగవద్బంధువులారా, మంగళవారపు శుభ మంగళాశాసనాలు. స్వామివారి యొక్క దివ్య దర్శనం వల్ల అందరికీ కూడాను స్వామివారి అనుగ్రహం వల్ల మనోభీష్టాలను నెరవేరాలని కోరుకుంటూ శ్రీ అభయాంజనేయ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం చేత రామచంద్రమూర్తి అనుగ్రహం కూడా ఉండాలని కోరుకుంటూ వైశాఖ శుద్ధ త్రయోదశి మంగళవారం, స్వాతి నక్షత్రం పూర్తిగా ఉంది. ఈరోజు స్వాతి నక్షత్రం చాలా విశేషమైంది. ఇందులో మంగళవారం స్వామివారు ప్రతి మంగళవారం మనకు నియమంగా నిష్టంగా ఉంటూ స్వామివారి యొక్క ప్రదక్షిణాలు, అభిషేకాలు, తమలపాకు పూజలు, సహస్రనామార్చనలు, చాలీసా పారాయణలు చేసేటువంటి ఎంతోమంది భక్తు భక్తులు కూడా ఈరోజు స్వామివారిని దర్శించి వారి వారి యొక్క హితోధికంగా స్వామిని ఉపాసిస్తూ ఉన్నారు. ఇకపోతే మనకు ఈరోజు త్రయోదశి, రేపు చతుర్దశి, గురువారం రోజు పౌర్ణమి రోజున విశేషంగా ప్రతి మాసం మనం ఆచరించినట్టుగానే ఈ వైశాఖ పౌర్ణమి గురువారం ఎల్లుండి సాయంకాలం పూట ప్రదోషకాలంలో స్వామివారికి పంచామృతాభిషేకము, నూట ఎనిమిది అరటి పళ్ళ చేత సుందరాకాండాంతర్గత అష్టోత్తర శతనామార్చన, అనంతరం నీరాజన మంత్రపుష్పాది కార్యక్రమాలు ఉంటాయి కనుక భక్తులంతా విచ్చేసి ఎల్లుండి గురువారం వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున స్వామిని దర్శించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ వైశాఖ మాసంలో విశేషమైనటువంటి పండుగ మనకు వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రయుక్తంగా ఉండేటువంటి శనివారం ఒకటవ తారీఖు జూన్ శనివారం రోజున మనకు హనుమత్ జయంతి పర్వదినం వైభవంగా జరుపుకుంటున్నాం. భక్తులంతా విచ్చేసి ఆ రోజు స్వామివారి యొక్క తిరునక్షత్రం, స్వామివారి పుట్టినటువంటి రోజు, దాన్ని జయంతి అంటారు, హనుమత్ జయంతి. ఆ హనుమత్ జయంతి రోజున స్వామిని విశేషంగా అర్చించినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం చేత మనందరం కూడాను సుభిక్షంగా ఉంటాం. గత ముప్పై సంవత్సరాలుగా మన అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో జరిగినట్టుగానే ప్రాతకాలంలో పంచామృతాభిషేకాలు, అలంకరణ, తదుపరి విశేషార్చనలు, ఉదయం ఎనిమిదిన్నర నుంచి హనుమద్ హోమం ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చి హనుమద్ దీక్షా పరులు హనుమద్ దీక్ష ఆశాంతంగా హోమం చేయించుకొని హనుమద్ దీక్షను విరమణ చేస్తారు మన ఆలయంలో. అనంతరం ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు హనుమద్ హోమం ఉంటుంది. అనంతరం ఒక ఆరు వేల మందికి తదియారాధన, స్వామివారి యొక్క అన్నప్రసాద కైంకర్యం ఉంటుంది, అనగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది, మహాన్నదాన కార్యక్రమం. ఆ తదుపరి సాయంకాలం పూట ఏడు గంటలకి ఆరున్నరకు సాయంకాలపు ఆరాధన, అనంతరం ఏడు గంటలకు స్వామివారికి అరటి పళ్ళ చేత నూట ఎనిమిది అరటి పళ్ళ చేత అష్టోత్తర శతనామార్చన, అనంతరం వడమాల అప్పాలమాల సమర్పణ, మహామంత్ర పుష్పాలు ఉంటాయి. తొమ్మిది గంటలకు ద్వారబంధనం. ఇది హనుమత్ జయంతి రోజు మన కార్యక్రమాలు. కనుక భక్తులంతా విచ్చేసి హనుమత్ జయంతి రోజున స్వామిని ఉపాసించి అర్చించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుదాము. మన శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం అధిష్టాన దేవత యొక్క, మనం ఉపాసించే దేవత యొక్క నక్షత్రం రోజున స్వామిని అభిషేకించిన, అర్చించిన, హోమపూర్వకంగా ప్రార్థించిన విశేషమైనటువంటి ఫలితాన్ని, అనుగ్రహాన్ని ఇస్తాడని మనకు పాంచరాత్రాగమం చెబుతోంది. కనుక హనుమత్ జయంతి ఒకటో తారీఖు జూన్ శనివారం అయింది కనుక భక్తులంతా పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.